హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను హోటల్ స్టైల్లో క్రిస్పీగా టేస్టీగా ఉండే Instant Rava Dosa ఎలా వేసుకోవాలో వేసి మీకు చూపిస్తాను. మనం ఎప్పుడు రవ్వ దోశ వేసుకోవాలన్నా అప్పటికప్పుడు అన్నీ ఆ కొలతలతోటి కలుపుకుని వేసుకోవడం కన్నా ఒకేసారి మనం పిండి అంతా కొలతలతోటి కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. చాలా ఈజీ. అది ఎలా కలుపుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. రెండు కప్పుల బొంబాయి రవ్వ అండి, రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పున్నర మైదా. ఇవి కరెక్ట్ కొలతలండి. ఇలా కరెక్ట్గా కలుపుకుంటే, ఈ కొలతలతో కలుపుకుంటే మీకు దోశ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసేసుకుని పిండిలన్నీ తర్వాత రెండు స్పూన్లు సాల్టు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే వేస్తాను ఎప్పుడు నేను, ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, అరుగుదల బాగుంటుందని. మీకు కారాన్ని బట్టి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ వేసాను. పచ్చిమిరపకాయలు ఎలాగా వేసుకుంటాం కదండి దోశ వేసుకున్నప్పుడు, అందుకని ఇప్పుడు కారం చూసుకుని వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే అండి, మనం ఎప్పుడు దోశ వేసుకోవాలన్నా అప్పటికప్పుడు కొంచెం పిండి తీసుకుని ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈరోజు వేసుకోవాలంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు ఇలాగా వేసుకోవచ్చు. నేను మూడు గరిటెలు వేసాను. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు మీకు నచ్చినట్టు వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఉంటే. అన్నీ వేసుకుని ఒక గ్లాసు పల్చగా మజ్జిగ వేసుకుని బాగా కలుపుకొని బాగా నీళ్ళలా ఉండాలండి. ఎంత బాగా కలిసిన తర్వాత ఇలా కలుపుకుని అలా పక్కన పెట్టండి. ఈ లోపల చట్నీ చేసుకుందాము. చట్నీ రెడీ అయిపోయిన వెంటనే మనం ఈ దోశలు వేసేసుకోవచ్చు. ఆ టైం సరిపోతుందండి. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. నేను శనగపప్పు చట్నీ చేస్తున్నానండి. కొంచెం శనగపప్పు వేసాను, వేయించిన శనగపప్పు. రెండు స్పూన్లు కొబ్బరి వేసాను, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి. కొంచెం దీనికి పలచగానే బాగుంటుంది చట్నీ. మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. తర్వాత పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ పెట్టుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసాం కదండి. ఒక ఎండుమిరపకాయ వేస్తే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకుని పోపు చట్నీలో వేసేసుకుందాము. అయిపోయిందండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకుందాము. ఇలా పలచగా పోసుకోవాలండి. కరెక్ట్గా ఉంది పిండి అయితే. ఇలా వేసుకుని చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలండి. చూడండి, ఒక పక్క చాలా ఎర్రగా కాలింది. ఇప్పుడు తిరగేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత కరెక్ట్గా క్రిస్పీగా చూస్తూనే తెలిసిపోతుంది కదండి. చూడండి, ఇలా వేసుకుని మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకుని ఇలా వేసుకుంటే అండి కరెక్ట్ మెజర్మెంట్ అండి ఇది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.